హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు జనవరి 1 అంటే 2026 జనవరి నెలలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు అయితే రద్దు చేస్తూ కొత్త విధానంలో పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. అందులో భాగంగానే ఒక్కొక్కరికి 5,000 రూపాయల పెన్షన్లు కూడా మనకైతే ప్రారంభించబోతున్నారు. సో ఈ యొక్క ఆపేసినటువంటి పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అలాగే మనకు కొత్త పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. అంటే వితంతులు కావచ్చు, అలాగే మనకు ఒంటరి మహిళలు, వ్యాధిగ్రస్తులు, అలాగే వీటితో పాటుగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో సో ఈ కేటగిరీకి సంబంధించిన వారందరూ కూడా కొత్త పెన్షన్లు ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారు, జనవరి మాసంలో 5,000 రూపాయల పెన్షన్ అనేది ఎవరికి వస్తుంది, అదేవిధంగా జనవరి నెలలో పెన్షన్ అనేది మనకు రద్దు చేసిన తర్వాత ఎప్పటి నుంచి పెన్షన్ అనేది ప్రారంభిస్తారు, ఈ విషయాలతో పాటు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ఈసారి నుంచి మనకు కొత్త విధానంలో పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో కాబట్టి మీరు జాగ్రత్తగా అయితే ఉండాలి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరైతే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎందుకనంటే అనర్హులను తొలగించే పనిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అనర్హులను గుర్తించేందుకు కొన్ని కొత్త మార్గదర్శకాలను కూడా విడుదల చేశారు. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళలో 43,000 మందికి పైగా అనర్హులుగా గుర్తించి వారికి నోటీసులు కూడా ఇచ్చారు. సో అటువంటి నోటీసులు ఇచ్చినటువంటి వారందరికీ కూడా ఒక అప్డేట్ కూడా ఉందన్నమాట. కాబట్టి మీరు పూర్తిగా వీడియోని చూడండి. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే పెన్షన్దారులు ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ అయితే చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకుండా చూస్తూ ఉంటే వెంటనే ఒక లైక్ అయితే చేయండి. సో మీరు లైక్ చేసే విధానాన్ని బట్టి అనేకులకైతే వీడియో ఎక్కువగా వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. సో చాలామంది ఇట్లాంటి విషయాలనేది తెలియక వాళ్ళు ఏం చేస్తుంటారంటే అంటే వాళ్ళకి కొంచెం నిర్లక్ష్యంగా ఉండడం వల్ల ఈ యొక్క పథకానికి సంబంధించి వాళ్ళకు నోటీసులు అందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే మీరైతే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ మనకు జనవరి మాసంలో ఇచ్చే పెన్షన్ల పైన అలాగే ఈ కొత్త పెన్షన్ల పైన రాష్ట్ర ప్రభుత్వం అయితే 3 శుభవార్తలు మొత్తంగా చెప్పిందండి. సో మొత్తానికి మనకు జనవరి మాసంలో 1వ తారీఖున పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయట్లేదు. సో మొత్తంగా వీటికి సంబంధించి మన యొక్క రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయుల స్వామి ఆయన అయితే మనకు ఒక అప్డేట్ ఇచ్చారు. సో ఈ యొక్క అప్డేట్ని మాత్రం మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, సో ఇక్కడ మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే అర్హులైన ఏ ఒక్కరికి పెన్షన్ తొలగించలేదని ఆయనైతే సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి డోలా శ్రీ బాల వీరాంజనేయుల స్వామి అయితే చెప్పారన్నమాట. సో కేవలం సదరం సర్టిఫికేట్ల ధృవీకరణ కోసం మాత్రమే పరిశీలన అనేది ప్రభుత్వం చేస్తుందని చెప్పారు. ఇది అర్హత నిర్ధారించుకోవడానికి మాత్రమేనని ఆయన చెప్పారన్నమాట. పెన్షన్ల తొలగింపుపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు ఆయన అయితే చెప్పారన్నమాట. గత ప్రభుత్వంలో అర్హులైన వారికి పెన్షన్లు అందలేదని, అనర్హులకు తప్పుడు పత్రాలతో పెన్షన్లు మంజూరు చేశారని మంత్రి అయితే ఆరోపించారు. దీనివల్ల ప్రజాధనం వృధా అయిందని ఆయన అన్నారు. ఈ పరిశీలన ప్రక్రియ ద్వారా అర్హులైన వారందరికీ పెన్షన్లు అందేలాగా ప్రభుత్వం చూస్తుందని ఆయన హామీ కూడా ఇచ్చారు. దివ్యాంగులకు పెన్షన్లపై తప్పుడు ప్రచారం జరుగుతుందని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి పెన్షన్ల పెంపు విషయంలో కూడా మేమైతే వచ్చిన వెంటనే పెంచడం అయితే జరిగిందనేసి ప్రకటించారనమాట. సో ఇక మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే దివ్యాంగుల పెన్షన్ 3,000 నుంచి 6,000 రూపాయలకు పెంచినటువంటి ఘనత మా ప్రభుత్వానిదే అని ఆయన ప్రకటించారు. ఇక మొత్తంగా వచ్చినట్లయితే మనకు చూస్తే NTR భరోసా పథకం కింద జనవరి నెల ఇచ్చేటువంటి 2026 జనవరి మాసంలో ఇచ్చేటువంటి పెన్షన్ని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే జనవరి 1వ తారీఖు బదులుగా మనకు దానికంటే ముందుగా ఏదైతే డిసెంబర్ 31వ తారీఖు ఉందో, సో డిసెంబర్ 31వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా నేరుగా పెన్షన్లు అయితే సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డిసైడ్ చేసి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో 30వ తారీఖు అంతా కూడా ఆయా సచివాలయాల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా సంబంధిత పెన్షన్ అమౌంట్ అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ జనవరి మాసంలో మనకు 1వ తారీఖున కాకుండా 31వ తారీఖున డిసెంబర్ 31న అయితే పెన్షన్ పంపిణీ చేస్తారు. 1వ తేదీనైతే పెన్షన్ రద్దు చేస్తారండి. సో ఇక మనకు తిరిగి 2వ తేదీనైతే ప్రారంభిస్తారు. మొత్తానికి మనకు 90% మందికి 1వ తారీఖున పెన్షన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మిగిలినటువంటి 10% మందికి మాత్రం మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు నేరుగా పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ విషయంలో కీలక నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇక అదేవిధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసేవాళ్ళు, సో వాళ్ళకి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. అలాగే ఇంకొకటి వచ్చేసి 5,000 రూపాయల పెన్షన్కి సంబంధించి కూడా అప్డేట్ రావడం జరిగింది. సో మనం వన్ బై వన్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు గుడ్ న్యూస్ ప్రకటించింది. కొత్త ఏడాది కానుకగా అందించాలని కూడా ఈ కొత్త పెన్షన్లను అయితే మనకు అందించాలని ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. జిల్లాకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి పెన్షన్లకు అదనంగా ఒక్కో జిల్లాకు 200 కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయాలని ఈ మేరకు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. అర్హులైనటువంటి వారందరికీ కూటమి ప్రభుత్వం పెన్షన్లను అందజేయాలని, అర్హులైన వారిని గుర్తించి పెన్షన్లు కూడా మంజూరు చేయాలని కలెక్టర్లను కూడా ఆదేశించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000 రూపాయల పెన్షన్ అయితే అందిస్తున్నారు. దివ్యాంగులకు 6,000 రూపాయలు వస్తుంది. మంచానికి పరిమితమైన వారికి 15,000 రూపాయలు అయితే అందిస్తుంది. ఇక ప్రతి నెల మొదటి తేదీన పెన్షన్ను టంచనగా అందిస్తూ ఉన్నారన్నమాట. అంతేకాకుండా గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది మాత్రమే కాకుండా రెవెన్యూ కార్యక్రమాల్లో ప్రజాప్రతినిధులు కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఈ విధానాన్ని తీసుకొచ్చారనమాట. ఈ సందర్భంగా వచ్చినటువంటి వినతులు పరిశీలించినటువంటి ముఖ్యమంత్రి జిల్లాకు అదనంగా 200 పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని మనకైతే ఇచ్చారనమాట. ఇప్పటి వరకు పెన్షన్ల మంజూరులో కలెక్టర్లకు విచక్షణాధికారం లేకపోవడం వల్ల బాధితులకు న్యాయం జరగలేదని ఐఏఎస్ కలెక్టర్ల సదస్సులో ప్రస్తావన వచ్చింది. దీనిపై వెంటనే స్పందించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లాకు 200 కొత్త పెన్షన్లు మంజూరు చేసేందుకు ఆ అనుమతినిచ్చారు. అంటే ఎవరికి ఇచ్చారో జిల్లా కలెక్టర్లు అయితే దీనికి పూర్తి బాధ్యత వహిస్తారన్నమాట. ఇక నుంచి కొత్త పెన్షన్లను ఎంపిక చేయడం కోసం జిల్లా కలెక్టర్లదే ఫైనల్ డెసిషన్ ఉంటుందన్నమాట. ఇక దీనికి సంబంధించి పెన్షన్లకు సంబంధించి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు, దివ్యాంగులు పెన్షన్లు మంజూరు చేయనున్నారు. ఈ పెన్షన్ల మంజూరుపై ఇన్ఛార్జి మంత్రి మరియు జిల్లా కలెక్టర్లు కలిసి నిర్ణయం తీసుకునే వెసులుబాటు కల్పించారు. బాధితులకు న్యాయం చేకూరేలా మరో అడుగైతే వేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో మొత్తంగా మనం చూస్తే ఈ జనవరి మాసం నుంచి కొత్త పెన్షన్లు అయితే మనకు పంపిణీ చేస్తారు. ఈ కొత్త పెన్షన్లలో వచ్చేసి మనకు 200 పెన్షన్లు ఒక్కొక్క జిల్లాకి అయితే ఇస్తారండి. వీటిలో ఎవరెవరికి పెన్షన్లు అనేటివి మనకు ఆన్లైన్లో సైట్ రిలీజ్ చేస్తారంటే క్యాన్సర్ రోగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, వికలాంగులు అన్నమాట. సో దివ్యాంగులు, సో వీళ్ళకైతే పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. అయితే వీళ్ళకి సంబంధించి ఎవరైతే వితంతువులు, ఒంటరి మహిళలు, అలాగే చర్మకారులు కావచ్చు, సో ఇట్లాంటి వారు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేయాలనే డిమాండ్ అయితే ఉంది. సో దీనిపైన వచ్చేసి మనకు జనవరి సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తారండి. సో మొత్తంగా మనకు వచ్చేసి 50 సంవత్సరాల వయసు కలిగిన వారికి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే త్వరలో జారీ అయితే చేయబోతున్నారు. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క జిల్లాకి 200 పెన్షన్లు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో అయితే 5,000 రూపాయల పెన్షన్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా ఏర్పాటు చేసినటువంటి అమరావతి ప్రాంతంలో ఎవరైతే భూములు ఇచ్చినటువంటి రైతులు ఉన్నారో సో అటువంటి వారికి చేయూతనిచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పథకాన్ని తీసుకువచ్చింది. సో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు అప్పట్లో మనకు వచ్చేసి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అయితే ఇచ్చేవారు, 3,000 రూపాయలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా 5,000 రూపాయలకైతే పెన్షన్ పెంచి ప్రతి నెల అయితే ఇవ్వబోతున్నారు. సో దాదాపు మనకు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి అమరావతి ప్రాంతంలో భూములు ఇచ్చినటువంటి వారందరికీ గతంలో 4,000కు పైగా పెన్షన్లు అయితే అందించేవారు. సో వీళ్ళందరికీ కూడా ఇప్పుడు 5,000 రూపాయల పెన్షన్ అయితే నేరుగా జనవరి నెల నుంచి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే అర్హులను కూడా గుర్తించడం జరిగింది. సో గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరికైతే పెన్షన్లు వచ్చాయో సో అటువంటి వారందరికీ కూడా తిరిగి ఇప్పుడు పెన్షన్లు అయితే వస్తాయన్నమాట. సో ఇదండి మనకు జనవరి మాసంలో పెన్షన్ల పైన వచ్చినటువంటి 3 శుభవార్తలు. అలాగే మనకు పెన్షన్ పంపిణీ చేసే విధానం అయితే సో వీళ్ళకి మాత్రం డైరెక్ట్గా కొంతమందికి జనవరి నుంచి అకౌంట్లలో కూడా పెన్షన్లు అయితే వేస్తారండి. సో ఎవరికి వేస్తారంటే ఎవరైతే దివ్యాంగులుండి వాళ్ళు చదువుకుంటూ హాస్టల్స్లో అట్లా స్టే చేస్తుంటారు. అటువంటి వారికి ప్రతి నెలలో వచ్చి పెన్షన్ తీసుకున్నటువంటి అవకాశం ఉండదు కాబట్టి డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ ఖాతాలకైతే వేయడం జరుగుతుంది. కొత్తగా మీరు ఈ యొక్క పెన్షన్ స్కీమ్కి అప్లై చేసుకునేటప్పుడు మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ చెప్తాను, అవైతే రెడీ చేసుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీకు సంబంధించినటువంటి క్యాస్ట్, ఇన్కమ్, ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళ సదరం సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. సో వాటితో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే, ఒకవేళ మీరు వ్యాధిగ్రస్తులు కానైతే మీ యొక్క హెల్త్కి సంబంధించినటువంటి ఆ యొక్క డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి జనవరి మాసంలో ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇవే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కనుక షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.